సరే, ఇప్పుడు మరి తెలంగాణలో గెలిచిన వాళ్ళ సంగతి ఏంది? ఇప్పుడు తెలంగాణ ఎన్నికలకు సంబంధించి చూసే ముందు నేను ఇవాళ ప్రెస్ మీట్ పెట్టిండు ముఖ్యమంత్రి. పాపం ఎందుకు పెట్టిండు, ఏం కథ అనేది కాస్త ఆశ్చర్యంగా ఉంది, ఒకసారి చూద్దాం. డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ తల్లి ఉత్సవాలు ప్రతి ఏటా అన్ని ప్రభుత్వ కార్యాలయాలలో నిర్వహిస్తాం. సచివాలయంలో విగ్రహం ఏర్పాటు చేస్తాం. ఈసారి వేడుకలకు సోనియా గాంధీని ఆహ్వానిస్తాం. బీజేపీ కోసమే బీఆర్ఎస్ ఆత్మ బలిదానం. మా పాలనకు ప్రజలు పట్టం కట్టారు. చంద్రబాబు ఆహ్వానిస్తేనే ప్రమాణ స్వీకారానికి వెళ్తా, మీడియాతో రేవంత్ రెడ్డి అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇకపై ప్రతి ఏడాది డిసెంబర్ తొమ్మిదిన అన్ని ప్రభుత్వ కార్యాలయాలలో తెలంగాణ తల్లి ఉత్సవాలు నిర్వహిస్తామని, సచివాలయంలో విగ్రహాన్ని ఆవిష్కరిస్తామని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఇవాళ ఆయన లోక్సభ ఎన్నికల ఫలితాలపై జూబ్లీహిల్స్లోని తన నివాసంలో మీడియాతో మాట్లాడారు. ఈ ఉత్సవాలకు సోనియా గాంధీని ఆహ్వానిస్తామంటూ కూడా తెలిపారు. లోక్సభ ఎన్నికలలో కాంగ్రెస్కు మంచి ఫలితాలు వచ్చాయని, ఎన్నికలు తమ వంద రోజుల పరిపాలనకు రెఫరెండం అని చెప్పినట్లుగానే పాలనకు ప్రజలు పట్టం కట్టారని అన్నారు. గత లోక్సభ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి మూడు స్థానాలలో గెలిస్తే ఈసారి ఎనిమిది స్థానాలలో గెలిచిందని ఏంది మెరుగుపడ్డాయంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక కేసీఆర్, హరీష్ బీజేపీకి ఓట్లు వేయించారు అంటూ కూడా మరో అంశాన్ని చెప్పింది. ఇక మోదీ హూందాగా తప్పుకోవాలి, ఒకసారి చూద్దాం. మోదీ కాలం చెల్లిందని, అందుకే ఎన్నికలలో గ్యారంటీని దేశ ప్రజలు విశ్వసించలేదని, అందుకే ఆయన రాజీనామా చేసి హూందాగా తప్పుకుంటే బాగుంటుందని సీఎం అభిప్రాయపడ్డారు. రాముడి పేరుతో రాజకీయం చేసిన బీజేపీని రామయ్య కూడా క్షమించలేదని విమర్శించారు. అయోధ్య ఆలయం కొలువై ఉన్న ఫైజాబాద్లో కూడా ఆ పార్టీ ఓటమే దీనికి నిదర్శనమన్నారు. ఏపీలో సీఎంగా చంద్రబాబు ఆహ్వానిస్తేనే ప్రమాణ స్వీకారోత్సవానికి తప్పకుండా వెళ్తానని రేవంత్ రెడ్డి అన్నారు. ఈ విషయంలో అధిష్టానం సూచనల మేరకు నడుచుకుంటామన్నారు. ఏపీలోని ఏ ప్రభుత్వం వచ్చినా సామరస్యంగానే రాష్ట్ర సమస్యలను పరిష్కరించుకుంటామంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక సీఎంకు టీపీసీసీ అభినందనలు. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ సాధించిన ఫలితాలపై హర్షం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి టీపీసీసీ కార్యవర్గం అభినందించింది. సీఎం సారథ్యంలో ఎనిమిది స్థానాలు గెలవడంపై సంతోషం వ్యక్తం చేశారు. పీసీసీ అధ్యక్షుడిగా, ముఖ్యమంత్రిగా ఆయన కృషి ఫలితంగానే విజయం సాధ్యమైందంటూ కూడా కొనియాడిన పరిస్థితి కనబడుతుంది. సో ముఖ్యమంత్రికి వాళ్ళు ఏంది అనేది చూసిర్రు. ఇక్కడ ఏంది, కాంగ్రెస్ కుట్రలను ప్రజలు తిప్పికొట్టారు. ఇక ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ఆటలు ఇక సాగవు. నిజామాబాద్ ఎంపీ అరవింద్ అంటూ కూడా మరో అంశం. ఏ పదవి ఇచ్చినా నిర్వర్తిస్తా, మంత్రి పదవి కోసం లాబింగ్ చేయను, మీడియా ఆతో బీజేపీ ఎంపీ డీకే అరుణ చిట్చాట్ అంటూ కూడా చూడొచ్చు. రైట్, ఇక పిర్జాదిగూడలో అవిశ్వాసానికి బ్రేక్, తాత్కాలికంగా నిలిపేవాళ్ళంటూ కలెక్టర్ ఉత్తర్వులు అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇక మహారాష్ట్ర డిప్యూటీ సీఎం రాజీనామా, రాష్ట్రంలో సీట్లు తగ్గడానికి తనదే బాధ్యత అంటూ ఫడ్నవీస్ అంటూ కూడా తన పదవికి ఇవాళ రాజీనామా చే రాజీనామా ప్రకటించారు అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక దీంతో పాటుగా ఇక తెలంగాణలో పరిస్థితి ఒకసారి చూడాలి.
ఇంకెప్పుడు మారుతావు కేసీఆర్? లోక్సభ ఫలితాలపై నో రెస్పాన్స్, అసెంబ్లీ ఫలితాలప్పుడు సేమ్. బీఆర్ఎస్ అధినేత తీరుపై నెటిజన్ల సెటైర్లు. ఇగో నెటిజన్లు ఏమో కానీ ఈ పేపరోళ్ళు రాత్తాళ్ళు అని చెప్పడానికి ఎలాంటి డౌట్ లేదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, కేసీఆర్ అనే వ్యక్తి ఎప్పుడు స్పందించాలో, ఏం చేయాలో, ఆయన తినాలన్నా దగ్గాలన్నా తుమ్మాలన్నా అంతా ఈ పత్రికనే చెప్తుందేమో. పార్లమెంట్ ఎన్నికలలో ఓటమిపై బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ స్పందించకపోవడంపై నెటిజన్లు విమర్శలు గుప్పిస్తున్నారు. గత అసెంబ్లీ ఎన్నికలలోనూ బీఆర్ఎస్ ఓటమి తర్వాత స్పందించకుండా ఫామ్ హౌస్కు వెళ్లిపోయారనే విమర్శలు ఉన్నాయి. పదేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ప్రజా తీర్పుకి ఇచ్చే గౌరవం ఇదేనా అని టాక్ వినిపిస్తుంది. తాజాగా పార్టీ శ్రేణులకు ధైర్యం చెప్పేందుకు కేసీఆర్ కనీసం మీడియా ముందుకు రాకపోవడం ఏంటనే చర్చ జరుగుతుంది. మరోవైపు ఏపీలో కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నట్లు చంద్రబాబు పవన్ కు శుభాకాంక్షలు తెలుపుతూ మీడియా ప్రకటన విడుదల చేసిన కేసీఆర్ తెలంగాణ ఫలితాలపై మాత్రం రియాక్ట్ కాలేదు. అదే ఏపీలో వైసీపీ ఓటమిపై కూడా ఆ పార్టీ అధినేత జగన్ మాత్రం మీడియా ముందుకు వచ్చి ప్రజా తీర్పును గౌరవిస్తున్నామని, ప్రజల పక్షాన నిలబడతామని చెప్పారు. దీంతో కేసీఆర్ ఇంకెప్పుడు మారతారు అంటూ నెటిజన్లు ఫైర్ అవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దీని గురించి పెద్ద చర్చే ఉన్నది ఇప్పుడు తెలంగాణలో. ఇక ఈ ఈ చర్చ ఎట్లున్నది అనేది మీకు తెలియదేమో కానీ ఇక చాలా కథ ఉన్నది, చెప్తా ఇనూరు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీది చెప్పాలి. ఏడుగురు బీఆర్ఎస్ అభ్యర్థుల డిపాజిట్ గల్లంతైపోయింది. పార్లమెంట్ ఎన్నికలలో కేసీఆర్ కు ఘోర పరాభవం. ఆ బీజేపీలోనూ ఇద్దరిది అదే పరిస్థితి. హైదరాబాద్లో కాంగ్రెస్ అభ్యర్థి కూడా. ఏం జరిగింది? పార్లమెంట్ ఎన్నికలలో రాష్ట్రంలో పదిహేడు నియోజకవర్గాలలో మూడు పార్టీలకు చెందిన పది మంది డిపాజిట్లు కూడా రాలేదు. ఇందులో ఏడుగురు బీఆర్ఎస్ పార్టీకి చెందిన వారు కాగా ఇద్దరు బీజేపీ, ఒకరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు. ఈ ఫలితాలలో గులాబీ బాస్ కేసీఆర్ కు ఘోర పరాభవం ఎదురైంది. ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయిన బీఆర్ఎస్ ఏకంగా ఏడు స్థానాలలో ఆ దారావత్తును కోల్పోయింది అంటూ కూడా డిపాజిట్ను కోల్పోయింది. చాలా చోట్ల థర్డ్ ప్లేస్. గత ఎన్నికలలో తొమ్మిది స్థానాలలో గెలిచిన బీఆర్ఎస్ పార్టీ ఈసారి చాలా నియోజకవర్గాలలో థర్డ్ ప్లేస్కే పరిమితమైంది. నిజామాబాద్, జహీరాబాద్, ఆదిలాబాద్, హైదరాబాద్, సికింద్రాబాద్, మహబూబ్ నగర్, చేవెళ్ల నియోజకవర్గాలలో పార్టీ అభ్యర్థులు డిపాజిట్ కోల్పోయారు. ఇక ఖమ్మం, మహబూబాద్ నియోజకవర్గాలలో బీజేపీ, హైదరాబాద్లో కాంగ్రెస్ అభ్యర్థిది కూడా అదే పరిస్థితి. ఇక డిపాజిట్ దక్కాలంటే పోలైన మొత్తం ఓట్లలో ఆరో వంతు అంటే పదహారు పాయింట్ ఆరు ఆరు శాతం ఓట్లు పొందాల్సి ఉంటుంది. స్వతంత్ర అభ్యర్థులు, చిన్న పార్టీలకు చెందిన చాలా మంది కూడా డిపాజిట్లు గల్లంతైన పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి చూడొచ్చు, డిపాజిట్ కోల్పోయిన అభ్యర్థులు వీళ్ళే. హైదరాబాద్కు సంబంధించి మొత్తం పోలైన ఓట్లు పది లక్షల ఎనభై వేల మూడు వందల ఇరవై నాలుగు. సమీర్ వల్లి ఉల్లా ఖాన్ అంటే కాంగ్రెస్ పార్టీ అరవై రెండు వేల తొమ్మిది వందల అరవై రెండు, ఐదు పాయింట్ ఎనిమిది మూడు శాతం. గడ్డం శ్రీనివాస్ యాదవ్ బీఆర్ఎస్ పార్టీ పద్దెనిమిది వేల ఆరు వందల నలభై ఒకటి, ఒకటి పాయింట్ ఏడు మూడు శాతం నమోదైంది. ఇక్కడ వాస్తవంగా చెప్పాలంటే ఇది ఎంఐఎం కంచుకోట కాబట్టి ఇక్కడ ఎట్టి పరిస్థితులలో కూడా ప్రధానంగా కూడా ఇక్కడ గెలిచే అవకాశాలు కాదు కదా, ఇక్కడ అభ్యర్థి మోకం కూడా చూడరు. నువ్వు ఆడ ఎంత అభివృద్ధి చేస్తావా, ప్రజలకు ఏం చేస్తావా, ఏం చేయాలనుకుంటున్నావు అనేది కూడా చూడరు. ఇక్కడ ప్రధానంగా కూడా మనం చర్చించుకోవాల్సింది ఏంటంటే హైదరాబాద్కు సంబంధించిన పార్లమెంట్ సెగ్మెంట్ ఏదైతే ఉందో అది ఎంఐఎం పార్టీకి సంబంధించింది. ఈ ఎంఐఎం పార్టీకి సంబంధించిన ఖాతా దాన్ని ఇప్పటి వరకు బహుశా ఎవరు కూడా ఆ స్థానాన్ని ఓడగొట్టే ప్రయత్నం చేయలే. మొన్నటి వరకు సోషల్ మీడియాలో మాధవిలత ఏంది అంటే పెద్ద ఏంది సో హైలైట్గా నిలిచిపోయింది తప్ప ప్రాక్టికల్గా మాత్రం వర్కౌట్ కాలే. ఇది హైదరాబాద్ స్థానంలో ఇప్పుడు అని కాదు, గత కొన్ని సంవత్సరాలుగా ఇదేందో నాకు అర్థం కాని పరిస్థితి. తెలంగాణ అంతా ఒకవైపు ఉంటుంది, హైదరాబాద్ అంతా ఒకవైపు ఉంటుంది. ఇందులో ప్రధానంగా కూడా హైదరాబాద్లో ఈ పార్లమెంట్ సెగ్మెంట్ అనేది ఒక రకంగా ఉండిపోతుంది. అక్కడ కమ్యూనిటీ బేస్ అయి ఉంటుందా, లేకపోతే ఎంఐఎం పార్టీ అభిమానులా, ఆ పార్టీ కార్యకర్తలా, లేకపోతే వాళ్ళ కోసం వాళ్ళు మాత్రమే రక్షణగా ఉంటారా ఏంది అనేది ఇది ఒకటైతే క్వశ్చన్ మార్కుగా మారిపోయింది. ఇక సికింద్రాబాద్లో మొత్తం పోట్లైన పోలైన ఓట్లు పది లక్షల నలభై ఏడు వేల ఆరు వందల యాభై తొమ్మిది. బీఆర్ఎస్ అభ్యర్థి పద్మారావు గౌడు ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఆరు, అంటే పన్నెండు పాయింట్ మూడు ఏడు శాతం. ఇక్కడ సికింద్రాబాద్ స్థానానికి సంబంధించి రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్, దాంతోపాటు చాలా మంది కూడా సికింద్రాబాద్ మీద ఆశ పెట్టుకున్నారు. ఎందుకంటే కేవలం పద్మారావు గారి యొక్క ఫేస్ వాల్యూతోనే ఖచ్చితంగా కూడా మేము గెలుస్తాం, ఎట్టి పరిస్థితుల్లో అయినా గెలుపుకు ఆస్కారం ఉంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. కేసీఆర్ అయితే ఎక్కడైతే గెలుస్తామని చెప్పారో అక్కడ భయంకరమైన ఓటమిని మూటగట్టుకున్న పరిస్థితి కనబడింది. ఇక్కడ కూడా అభ్యర్థుల డిపాజిట్లు గల్లంత అయిపోయిన పరిస్థితి కనబడింది. ఇక్కడ ఏంది అంటే పద్మారావు గౌడ్కు సంబంధించి ఆల్రెడీ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు కాబట్టి పెద్దగా ఆశ్చర్యపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే ఆ పార్టీకి సంబంధించి ఆల్రెడీ ప్రజలు ఇక్కడ సికింద్రాబాద్కు సంబంధించిన ఎమ్మెల్యేగా అవకాశం కల్పించి ఆయన ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా గతంలో ఎవరైతే ఎంపీ అభ్యర్థి ఉన్నారో కిషన్ రెడ్డి, ఆయన తన స్థానాన్ని తాను కాపాడుకున్నాడు. ఇక్కడ కూడా రాని పరిస్థితి కనబడుతుంది. ఇక చేవెళ్లలో మొత్తం పోలైన ఓట్లు పదహారు లక్షల డెబ్బై ఐదు వేల మూడు వందల అరవై నాలుగు. కాసాని జ్ఞానేశ్వర్ బీఆర్ఎస్ పార్టీ ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది, పది పాయింట్ ఆరు ఎనిమిది శాతం. ఇక కాసాని జ్ఞానేశ్వర్ అనే ఒక పర్సన్ని కేవలం ముదిరాజ్ కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తిగా, ముదిరాజులకు సంబంధించి ప్రధానమైన గౌరవం ఇవ్వడానికి బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఈటల రాజేందర్ పక్కకు జరిగిన తర్వాత, ఇక ముదిరాజ్ కమ్యూనిటీకి సంబంధించిన నీలం మధు పక్కకు జరిగిన తర్వాత కాసాని జ్ఞానేశ్వరరావును ఏరికోరి పార్టీలోకి తీసుకున్నారు. ఈయన వల్ల పోటీ చేయడం వల్ల లాభమేమో కానీ నష్టమే ఎక్కువ జరిగిందనేది విశ్లేషకుల వాదన అయితే కొనసాగుతున్నది. ఇక ఇక్కడ ఏంది అంటే చేవెళ్ళకు సంబంధించి మొదటి నుండి మీకు తెలిసిన విషయమే, చేవెళ్ళ వ్యవహారం పెద్దగా చెప్పాల్సిన అవసరం కూడా మీకు లేదు. ఇక ఆదిలాబాద్కు సంబంధించిన మొత్తం ఓట్లు ఇక్కడ పన్నెండు లక్షల ముప్పై ఐదు వేల ఐదు వందల తొంభై ఏడు ఓట్లు అండి. ఇక్కడ ఆత్రం సక్కు బీఆర్ఎస్ పార్టీ ఒక లక్ష ముప్పై ఏడు వేల మూడు వందలు మాత్రమే, అంటే పదకొండు పాయింట్ ప ఒకటి ఒకటి శాతం మాత్రమే ఇక్కడ పోలైన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ మరో ప్రధానమైన అంశం ఏంటంటే తెలంగాణ ప్రజలారా ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి. పూర్తి స్థాయిలో కూడా ఆత్రం సక్కుకు సంబంధించైనా లేకపోతే ఇతరత్ర ఎవరైనా కావచ్చు, పూర్తి స్థాయిలో ఒక ఆశ్చర్యాన్ని వ్యక్తం చేసే ఎపిసోడే అనుకోవచ్చు.
ఇక్కడ మొత్తం ఆత్రం సక్కుకు సంబంధించి పదకొండు పాయింట్ ఒకటి ఒకటి శాతం. ఇక్కడ కనీసం డిపాజిట్లను కూడా దక్కించుకోకపోతే ఎట్లరా రామచంద్ర అంటూ కూడా చాలా మంది కూడా ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. మరి బ్రహ్మరథం బట్టిలు బస్సు యాత్ర చేస్తే అద్భుతంగా ప్రజలు వచ్చిళ్ళు, బస్సు యాత్రతోని ప్రజలు వచ్చిన వాళ్ళు వాళ్ళందరూ ఎందుకు ఓటేయలేదు అనేది కూడా ఒక చర్చ సాగుతుంది. ఇప్పటికీ కూడా మీరు ఆంధ్రప్రదేశ్లో చూడొచ్చు, సభలు సమావేశాలు సిద్ధమా అంటూ పెట్టిన సభలకు లక్షలాదిగా ప్రజలు వేలాదిగా వచ్చిళ్ళు, వాళ్ళంతా ఎందుకు ఓటు వేయలేకపోయారా, ఏం జరిగింది అనేది కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ప్రధానంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే జరుగుతున్న విషయాన్ని కూడా మనం అందరం ఒకసారి చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా మీరు ఈరోజు ప్రధానంగా కూడా చూసే ఉంటారు, కొండా విశ్వేశ్వరరెడ్డి చేవెళ్ళకు సంబంధించి ఇక్కడ కొండా విశ్వేశ్వరరెడ్డి గెలుపొందిన ఆ అంశాన్ని ఒకసారి మనం చూడొచ్చు. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో కూడా ఇగో ఇక్కడ ఏది కొండా విశ్వేశ్వరరెడ్డికి సంబంధించి చేవెళ్లలో కొండా విశ్వేశ్వరరెడ్డి తను ఖచ్చితంగా గెలిచిండు. ఎక్కడ కొండా విశ్వేశ్వరరెడ్డి భారతీయ జనతా పార్టీకి సంబంధించి. ఇక దానితో పాటు ఇంకొకరు మరొకరు ఎవరు అంటే ఇక్కడ ఏది ఆత్రం సక్కుకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఆత్రం సక్కుకు సంబంధించి గెలిచిన పరిస్థితి కనబడుతుంది. ఆదిలాబాద్కు సంబంధించి నగేష్ బీజేపీ అభ్యర్థి అక్కడ గెలుపొందిన అవకాశాలను చాలా స్పష్టంగా చూడొచ్చు. కనీసం డిపాజిట్లు కూడా రావని తెలిసిన తర్వాతనే వీళ్ళు ఇచ్చిల్లా, లేకపోతే డిపాజిట్లు వస్తాయని తెలిసిన తర్వాత ఇచ్చిల్లా, లేకపోతే వీళ్ళు ఖచ్చితంగా గెలుస్తారు, ఎలాగ పార్టీ ఓడిపోయింది కదా ఇక చేసేది ఏముంది అనే కోణంలో ఇచ్చారా అనేది ఇప్పుడు ఏంది అంటే కార్యకర్తలు మనోధైర్యంగా ఉండాలి. నిజంగా చెప్తున్నా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు చాలా మనో మనోధైర్యంగా ఇంకా హుక్కు పిడికిలతో ముందుకెళ్ళాలి. ఎందుకంటే నాయకుడు అనే కోటరి ఇప్పుడు దాని ఎపిసోడ్ లాస్ట్లో చెప్తా, చాలా అద్భుతంగా ఉంటుంది ఇలా. ఇక నిజామాబాద్ మొత్తం పోలైన ఓట్లు పన్నెండు లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల ఎనభై ఒకటి. ఇక్కడ బాజిరెడ్డి గోవర్ధన్కు సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ లక్ష రెండు వేల నాలుగు వందల ఆరు, ఎనిమిది పాయింట్ మూడు శాతం. నిజామాబాద్లో ఎవరు గెలిచిళ్ళు? ధర్మపురి అరవింద్ గెలిచిండు. నిజామాబాద్లో ఎవరు గెలిచిళ్ళు? ధర్మపురి అరవింద్, భారతీయ జనతా పార్టీ గెలిచింది. మరి మోడీ వేవు దేశమంతటా ఉంటే ఇక్కడ వ్యక్తిగత ఇమేజ్ కానీ, ఇక్కడి పరిపాలనలో ఈ ప్రాంతీయ పార్టీ ఇమేజ్ కానీ, కేసీఆర్ ఇమేజ్ కానీ, అక్కడ నిలబడుతున్న అభ్యర్థి యొక్క ఇమేజ్ కనిపించలేదా? ఈ ఇమేజ్లన్నీ ఎక్కడికి పోయినాయి? ఎందుకు పోవాల్సి వచ్చింది? ఏం జరిగింది అనేది ఎందుకు ఆరా తీయలేకపోతున్నారు? అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఓటమి తర్వాత కనిపించలేదు, దాని తర్వాత పార్లమెంట్ ఎన్నికల తర్వాత అదే, ఆఖరికి కంటోన్మెంట్ స్థానాన్ని కోల్పోయినాం, ఇప్పటికి మళ్ళీ డిపాజిట్లు కూడా రాని పరిస్థితి కనబడుతుంది. అంటే డబ్బున్నోడికి ఇస్తున్నారా, పేరున్నోడికి ఇస్తున్నారా, పడుకుబడి పలుకుబడి ఉన్నోడికి ఇస్తున్నారా, లేకపోతే భజన చేసేటోడికి ఇస్తున్నారా అనేది ఒక చర్చనీయాంశంగా మారుతున్నది. ఇక జహీరాబాద్కు సంబంధించి మొత్తం పోలైన ఓట్లు పన్నెండు లక్షల ముప్పై ఆరు వేల ఐదు వందల తొంభై మూడు. ఇక గాలి అనిల్ కుమార్ బీఆర్ఎస్ నుండి ఒక లక్ష డెబ్బై రెండు వేల ఏడు ఎనిమిది అంటే పదమూడు పాయింట్ తొమ్మిది రెండు శాతం మాత్రమే ఇక్కడ గెలుపొందిన ఏంది అంత పర్సంటేజ్ మాత్రం వచ్చింది. ఇక్కడ కాంగ్రెస్కు సంబంధించిన సురేష్ సురేష్ ఇక్కడ ఆధిపత్యాన్ని కొనసాగించిండు. ఇక్కడ జహీరాబాద్కు సంబంధించి గాలి అనిల్ కుమారు అక్కడ పోటీ చేసిండు, డిపాజిట్ కూడా దక్కించుకోని పరిస్థితి. ఇక మహబూబ్ నగర్కు సంబంధించి మొత్తం పోలైన ఓట్లు పన్నెండు లక్షల ఇరవై ఆరు వేల డెబ్బై ఎనిమిది. మన్నె శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఒక లక్ష యాభై నాలుగు వేల ఏడు వందల తొంభై రెండు, పన్నెండు పాయింట్ ఆరు రెండు శాతం. ఈ మహబూబ్ నగర్కు స్థానానికి సంబంధించి డీకే అరుణ భారతీయ జనతా పార్టీ నుండి వారు గెలుపొందిన పరిస్థితి కనబడుతుంది. ఇక మహబూబాబాద్కు సంబంధించి పదకొండు లక్షల ఎనిమిది వేల ఏడు వందల ఎనభై ఆరు ఇక్కడ మొత్తం ఓట్లండి. ఇక్కడ ప్రొఫెసర్ సీతారాం నాయక్ భారతీయ జనతా పార్టీ నుండి ఒక లక్ష పదివేల నాలుగు వందల నలభై నాలుగు. పెద్దగా అందరికీ పరిచయం ఉన్న వ్యక్తే, కానీ ఎక్కడ ప్రచారంలో దూసుకెళ్లిన దాఖలాలు అయితే కనిపించని పరిస్థితి. ఇక ఖమ్మానికి సంబంధించి మొత్తం పోలైన ఓట్లు ఇక్కడ పన్నెండు లక్షల యాభై ఒక్క వెయ్యి రెండు వందల ఎనభై మూడు. ఇక్కడ తాండ్ర వినోద్రావు భారతీయ జనతా పార్టీ నుండి ఒక లక్ష పద్దెనిమిది వేల ఆరు వందల ముప్పై ఆరు, తొమ్మిది పాయింట్ నాలుగు ఎనిమిది శాతం. సో ఇక్కడ ఒక్కసారి మనం లెక్కలేద్దాం. నేను ఎందుకు ఈ లెక్కలు తీస్తున్నా అంటే దీంతో చాలా పని ఉంది, రైట్. దీంతో ఎందుకు పని ఉన్నది అంటే ఇది బీఆర్ఎస్, ఇది బీఆర్ఎస్ఏ, ఇది బీఆర్ఎస్ఏ, ఇది బీఆర్ఎస్ఏ, ఇది బీఆర్ఎస్ఏ, ఇది బీజేపీ, ఇది బీజేపీ. మొత్తం పదిహేడు స్థానాలు పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించి. దీంట్లో ఎనిమిది స్థానాలు కాంగ్రెసు, ఎనిమిది స్థానాలు బీజేపీ గెలుపొందింది. ఇది clear cut, Bharatiya Janata Party, Congress party. ఇందులో ఎన్నండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు డిపాజిట్ కూడా దక్కించుకోలే వీళ్ళు. భారతీయ జనతా పార్టీ ఒకటి రెండు స్థానాలలో వీళ్ళు డిపాజిట్ పోతే ఐదు స్థానాలలో డిపాజిట్ కోల్పోవడం అనేది చాలా దారుణమైన విషయం. మీరు ఒకసారి ఆలోచించండి, డిపాజిట్ కూడా రాని పరిస్థితులలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఎందుకున్నది? బీఆర్ఎస్ పార్టీ ప్రచారం చేసిరు, బీఆర్ఎస్ పార్టీ ప్రచారంలో దూసుకెళ్ళింది, అభ్యర్థులు పనిచేసిరు. మరి కార్యకర్తల ఓటు బ్యాంక్ అంతా ఎక్కడికి వెళ్ళింది? బస్సు యాత్ర చేస్తే అద్భుతంగా రెస్పాన్స్ ఇచ్చిన ప్రజలు ఓటు ఎందుకు వేయలేదు? కేసీఆర్ను చూడడానికి వచ్చిల్లా? కేసీఆర్ ఓదార్పులో ఉన్నాడు, కాస్త ధైర్యం ఇద్దాని వచ్చారా? కేసీఆర్లో మార్పు రాకపోవడమే. ఎందుకు అంటే మీరు అందరూ కూడా ఆలోచించాలి, ఎమ్మెల్యే ఎన్నికల తర్వాత అంటే అసెంబ్లీ ఎన్నికల తర్వాత కేసీఆర్ ప్రెస్ మీట్ పెట్టాలి, ఎంపీ ఎన్నికల తర్వాత ప్రెస్ మీట్ పెట్టకపోవడం అనేది కూడా ఒకటి మైనస్గా మారిందనేది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. రాజకీయ విశ్లేషకులు ఎందుకు చెప్తున్నారంటే అలా పని పాట ఏం లేక కాదు. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని దాదాపు పద్నాలుగు సంవత్సరాల పాటు పోరాటం తెచ్చి తెచ్చిన కేసీఆర్ తెలంగాణను అద్భుతంగా ప్రగతి రథంలో ముందుకు సాగించిండు. ఈ తెలంగాణను అభివృద్ధి చేసిండు. అభివృద్ధి చేసిన తర్వాత జరిగిన భారీ నష్టం ఏంటంటే ఇక్కడ అభివృద్ధి అయింది కానీ కేసీఆర్ ఓడిపోయిండు. ఓటమి తర్వాత మళ్ళొక్కసారి కార్యకర్తలకు ఇప్పుడున్న తెలంగాణ భవన్, బీఆర్ఎస్ భవన్ ఏదైతే ఉందో ఆ భవన్లో వారంలో ఒకరోజు కార్యకర్తలతో ఖచ్చితంగా కలవాలి. నెలలో ఏంది అంటే దాదాపుగా రెండు సార్లు, పదిహేను రోజులక నెలక ఒకసారి పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వెళ్ళాలి. వాళ్ళ సమస్యలు కూడా గతంలో ఎక్కడైతే పంటలు ఎండిపోయినాయో ఆ విధంగా వెళ్ళిపోవాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంకొకటి ఏంటంటే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఐదు స్థానాలలో డిపాజిట్ కోల్పోవడం, మోడీ హవా అని చెప్పిన భారతీయ జనతా పార్టీ రెండు స్థానాలలో డిపాజిట్ కోల్పోవడం అనేది ఇది చాలా షేమ్. నిజంగా చెప్పాలంటే ఇజ్జత్ కే సవాల్ మన భాషలో. నేనేమంటున్నానంటే కేసీఆర్ గారి చుట్టూ ఇప్పటికైనా ఉన్న కోటరీ ఏదైతే ఉందో ఫస్ట్ అది పక్కకు జరగాలి. దాని తర్వాత కేసీఆర్ గారు భవన్లో ఖచ్చితంగా కూడా కార్యకర్తలకు వారంలో ఒక రోజు ఉండాలి. దాని తర్వాత ప్రజా సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తూ వాళ్ళకు ధైర్యమైన ఐదు సంవత్సరాల పాటు విపక్షంలో ఉండడానికి సిద్ధమైపోయి ఉండాల్సిన పరిస్థితి. ఇప్పుడు గనక మొన్న జరిగిన ఏదైతే అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయో అసెంబ్లీ ఎన్నికలలో ముప్పై తొమ్మిది స్థానాలు వచ్చినాయి కదా, అదే గనక ఈరోజు మనం అధికారంలో ఉండి ఉంటే ఓ డెబ్బై స్థానాలు వచ్చి ఉంటే, ఈరోజు పార్లమెంట్ సెగ్మెంట్లలో ఎంత లేదన్నా పది స్థానాలు మనం గెలిచి ఉంటే తెలంగాణలో దేశంలో రాజకీయంగా పూర్తి స్థాయిలో చక్రం తిప్పే అవకాశాన్ని బీఆర్ఎస్ పార్టీ వదులుకున్నట్టే. ఇది కార్యకర్తల మీద నెట్టడానికి అస్సలు కొసైంతా కూడా నేను యాక్సెప్ట్ చేయ. ఇది కార్యకర్తల వైఫల్యం కాదు, కార్యకర్తలు అద్భుతంగా పనిచేసేళ్ళు. కానీ ఓటు బ్యాంక్ ఎక్కడికి పోయింది అనేది చూడాలి. మరి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఒక పార్టీలో ఉంటూ ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి ఓటు వేయడం అనేది నేరంగా మారిపోతుంది. నిజంగా చెప్పాలంటే ఈ పార్టీలో ఉంటూ ఆ పార్టీని కాపాడుకోవాలంటూ ప్రగల్భాలు చెప్పి ఉపన్యాసాలు ఇచ్చి ఆర్టికల్ రాసి మైకులు కనబడితే కుక్కలు లెక్క ఉర్రడం కాదు. పూర్తి స్థాయిలో మన పార్టీ ఓటు బ్యాంక్ ఎందుకు పడలేదు అనేది ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఈరోజు. ఎందుకు అంటే ఒకటి రెండు స్థానాలలో డిపాజిట్ కోల్పోవడం పెద్ద అది లైట్ తీసుకోవాల్సింది. కానీ ఏకంగా ఐదు స్థానాలలో డిపాజిట్ ఉన్నాయే పదిహేడు, ఆ పదిహేడులో ఒకటి ఎంఐఎం ఫిక్స్ అయిపోయింది. మరి దీని ఏందో నాకు తెలిసి రాజుల కాలంలో రాసిచ్చినట్టే అయిపోతుంది ఎంఐఎం కాడ ఒకటి. ఎంఐఎంకి అయితే ఒకటి అయిపోయింది. ఇక పదహారు స్థానాలని పదహారు స్థానాలల్లో ఐదు స్థానాలు డిపాజిట్ కోల్పోవడం అంటే చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే గతంలో తొమ్మిది స్థానాలలో ఉన్నాయి. ఈ తొమ్మిది స్థానాలను మనం బీజేపీకి దాంతోపాటు కాంగ్రెస్ పార్టీకి పంచిపెట్టినట్టున్నారు. తెలు ఏది అదేంది మన పండుగ వస్తుంది కదా అప్పుడప్పుడు సంక్రాంతి పండుగ వచ్చినప్పుడు ఉన్నోళ్ళు ఎవరో లేనోళ్ళు ఎవరో రాండవో పలారం పెడుతున్నా అన్నట్టుగా పంచిపెట్టిర్రు. ఈరోజు ఈరోజు పంచిపెట్టిన పరిస్థితి కనబడుతుంది. ఈరోజు బీఆర్ఎస్ ఓటమి అనేది నేతల ఓటమియా కార్యకర్తల ఓటమి అనేది ఒకటి చర్చ జరగాలి. ఎందుకంటే మొన్నటి వరకు కార్యకర్తలు ఆగ్ ఆగ్రహించిన పరిస్థితి కనబడ్డది. మరి ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి ఉన్న ఓటు బ్యాంక్ ఎక్కడికి పోయింది? ఎందుకంటే దాదాపుగా పదహారు శాతానికి పడిపోయింది ఓటు బ్యాంక్ అనేది.
పార్లమెంట్ ఎన్నికలలో పదహారు శాతం ఓటు బ్యాంకు పడిపోయిన పరిస్థితి. ఇన్ని నీతులు చెప్పే కార్యకర్తల తప్పిదమా, నేతల చుట్టూ ఉండే కోటరీ తప్పదమా? ఆఖరికి రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి మాజీ ముఖ్యమంత్రి అయినా కూడా ఇప్పటికీ కేసీఆర్ని కలవడం అనేది ఒక వరంగా మాట్లాడ వరంగా మారిపోయిన పరిస్థితి. దాంతోపాటు మాజీ మంత్రులను కలవడం అనేది ఇక అది ఒక చరిత్ర అయిపోతుంది. ఇంకా కూడా ఆ దాంట్లోకెళ్ళి నేతలు బయటికి రావాలి. కార్యకర్తలు ఏ సిద్ధాంతం కోసం ఏ జెండా మోసి ఎవరి కోసం అయితే పనిచేస్తున్నారో ఆ పార్టీ కోసం సమిష్టిగా ఓటమిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా వారికి ధైర్యాన్ని ఇస్తూ కార్యకర్తల మీ కార్యకర్తల ఓటు బ్యాంక్ అనేది చాలా కీలకం. ఈ రోజు ఇదే పదిహేడు స్థానాలలో మీరు ఒక ఐదు ఇచ్చి ఉంటే పరిస్థితి ఎట్లుండేది? వేరే రకంగా ఉండేది కదా. ఈ రోజు కనుక పదిహేడు స్థానాలలో ఓటమి సరే ఓటమి చవి చూసింది, అంతీయకపోయినా ఒక మూడు స్థానాలు ఇచ్చి ఉంటే విపక్షానికి కాస్త బలం వచ్చేది కదా. ఇంకా పోరాటం చేయడానికి సై అంటే సై అనడానికి మంచిగా బలం ఉండేది. ఆ బలాన్ని ఈరోజు కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఒకసారి యావత్తు తెలంగాణ కూడా దీని గురించి చాలా సీరియస్గా ఆలోచించాలి. చాలా మంది కూడా అనుకుంటారు ఏంది అంటే లైట్ తీసుకునే పరిస్థితి వస్తుంది, కానీ దీన్ని లైట్ తీసుకోవాల్సింది కాదన్న. ఇది బీఆర్ఎస్ పార్టీ ఐదు స్థానాలలో డిపాజిట్ కోల్పోవడం అనేది చాలా బాధాకరం. చరిత్ర కలిగిన పార్టీ. నేను ఎందుకు అంటే తక్కువ అంచనా అయ్యాను. బీఆర్ఎస్ పార్టీ అనేది అద్భుతమైన పార్టీ. అలాంటి పార్టీ ఈరోజు పూర్తి స్థాయిలో కూడా చరిత్ర కోల్పోవడము అనేది నాకు నచ్చలే. అందుకోసమే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చెప్తున్నా, ఒక్కసారి ఎనుర్రి, ఎన్నికలు ఇప్పటికైనా అబద్ధాలను ఇగో చూడండి చాలా క్లారిటీగా, ఎన్నికలు అయిపోయినాయి, ఇప్పటికైనా అబద్ధాల ప్రచారం ఆపేసి ప్రభుత్వ పాలన మీద కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా దృష్టి పెట్టాలి. సరే, బీఆర్ఎస్ పార్టీ తప్పు జరిగిందా, ఒప్పు జరిగిందా, కేసీఆర్ తప్పు చేసిండా, నేతలు తప్పు చేసిలా, కార్యకర్తలు తప్పు చేసిలా, క్రాస్ ఓటింగ్ పడ్డదా, ఇంకేం జరిగింది, పంచిపెట్టిల్లా, ఇంట్రెస్ట్ లేదా, ఏ కేంద్రంలో మోడీని చూసి ఓటేసిలా, ఇవన్నీ అయిపోయినాయి. ఐదు చోట్ల డిపాజిట్ రాలే మాకు, అన్ని చోట్ల కూడా ఓటమి పాలైపోయింది. Okay, acceptable. మహబూబాబాద్కు సంబంధించి ఇప్పుడు ఏంది అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి దయచేసి, తెలంగాణ బిడ్డలంతా కూడా ఒక్కసారి నేను ఒక మాట చెప్తాను ఇనుర్రి. ఇక చూడుర్రి, మహబూబాబాద్కు సంబంధించి బీఆర్ఎస్కు రెండు లక్షల అరవై ఒక్క వేల ఓట్లున్నాయి. ఇక్కడ బీజేపీకి కేవలం లక్ష ఎనిమిది వేల ఓట్లు కలిపిలు. ఇక్కడ బీజేపీతో చేతులు కలిపే అనే సన్నాసి ప్రతి ఒక్కరి లైవ్ వినాలి, ప్లీజ్, I request you. ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ ఓట్ షేర్ అయింది, ఓటుకు సంబంధించి జరిగింది, బీఆర్ఎస్ను బీజేపీ ఒక్కటైంది, బీఆర్ఎస్ బీజేపీ కలిసి పనిచేసినాయని చెప్పే ప్రతి ఆ ఒక్కరికి కూడా ఇది ఒక క్లారిటీ ఇస్తున్నా. బీజేపీ బీఆర్ఎస్ అనేది చరిత్రలో కలవదు, గుర్తుపెట్టుకో. ఈ రెండు అనేది బద్ధ శత్రువులు నా భాషలో.
ఇది బద్ధ శత్రులు ఎట్లా అంటే తన్నుకసి వస్తాయి అన్నట్టు. బీజేపీ బీఆర్ఎస్ అనేది కలవదు. మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా వినండి. ఇక్కడ మహబూబ్ మహబూబాబాద్కు సంబంధించి మహబూబాబాద్లో బీఆర్ఎస్కు రెండు లక్షల అరవై ఒక్క వేల మెజార్టీ వచ్చింది. ఇక్కడ బీజేపీకి కేవలం లక్ష ఎనిమిది వేల ఓట్లు మాత్రమే ఉంటాయి. మరి బీజేపీతో ఎక్కడ చేతులు కలిపినట్టు? ఇది ప్రాంత బిడ్డలందరికీ చెప్పాలి. ఇక వరంగల్కు సంబంధించి బీజేపీపై కాంగ్రెస్ మెజార్టీ రెండు పాయింట్ రెండు సున్నా లక్షలు. ఇక్కడ బీఆర్ఎస్కు పడ్డ ఓట్లు ఎన్నో తెలుసా? రెండు లక్షల ముప్పై రెండు వేల ఓట్లు పడ్డాయి. మరి బీజేపీతో ఇక్కడ చేయి కలిపి ఉంటే కాంగ్రెస్ ఎలా గెలిచింది అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. మరి రెండు లక్షల ముప్పై రెండు ముప్పై రెండు వేల ఓట్లు పడ్డాయి. బీజేపీపై కాంగ్రెస్ మెజార్టీ ఎంత? రెండు లక్షల ఇరవై వేల ఓట్లు. మరి బీజేపీతో కలిసి రెండు లక్షల అటు పోతాడు, వరంగల్ ఎట్లా గెలిచేది? ఒకటి. ఇక దాంతోపాటు భువనగిరి, ఇక్కడ బీజేపీపై కాంగ్రెస్ మెజార్టీ రెండు లక్షల ఇరవై వేల ఓట్లు అండి. ఎక్కడ? భువనగిరిలో. ఇదే బీఆర్ఎస్కు వచ్చిన ఓట్లు ఎన్ని? రెండు లక్షల యాభై నాలుగు వేల ఓట్లు. మరి ఇక్కడ మళ్ళీ బీజేపీ అవకాశాన్ని దెబ్బ కొట్టేదే కదా ఖచ్చితంగా కూడా. రెండు లక్షల ఇరవై వేల ఓట్లు బీజేపీపై కాంగ్రెస్ మెజార్టీ సాధిస్తే బీఆర్ఎస్కు వచ్చిన ఓట్లన్నీ రెండు లక్షల యాభై నాలుగు. అంటే రెండు లక్షల యాభై నాలుగు వేల యాభై నాలుగు వేల ఓట్లు భువనగిరిలో పడితే బీజేపీతో చేతులు కలిపినా అని ఎట్లా అంటారు? మరి కాంగ్రెస్కి వచ్చిన మెజార్టీ ఎంత? రెండు లక్షల ఇరవై వేలు. ఇక నాగర్ కర్నూలుకి వెళ్దాం. ఇక్కడ కేవలం తొంభై నాలుగు వేల ఓట్ల మెజార్టీతో మాత్రమే కాంగ్రెస్ పై కాంగ్రెస్ బీజేపీపై గెలుపొందింది. మరి బీఆర్ఎస్కి ఎన్ని పడ్డాయో తెలుసా? నాగర్ కర్నూలు జిల్లాలో మూడు లక్షల పంతొమ్మిది వేల ఓట్లు వచ్చాయి. అంటే బీజేపీ కంటే నలభై వేల ఓట్లు తక్కువ వచ్చినాయి. ఒక ఒక క్లాసిక్ ఉదాహరణ. ఇక్కడ గట్టి పోటీ ఇవ్వకుంటే కాంగ్రెస్ అభ్యర్థి ఓడిపోయేవారే కదా. ఈ రెండు జాతీయ పార్టీలు కాంగ్రెస్, బీజేపీ తెలంగాణలో ప్రాంతీయ పార్టీ తెలంగాణ వాదం అవసరం లేదని ప్రచారం చేశాయి. కానీ దేశంలో ఫలితాలు తమిళనాడు నుంచి ఏపీ, బెంగాల్, యూపీ వరకు ప్రాంతీయ పార్టీలు ఎంత అవసరమో నిరూపించాయి. కాంగ్రెస్, బీజేపీ అబద్ధాలను తలవంచకం ఏంది, ప్రజల పక్షాన నిలబడతాం. మోదీ గ్యారంటీలను, రాహుల్ గాంధీ గ్యారంటీలను ప్రజలకు చేయడం కోసం బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా పోరాటం చేస్తుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇంక ఇంకొకటి ఏంటంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఇదే ఓటమికి సంబంధించి మీరందరూ కూడా ఆలోచించాలి. ఎవరు మన కేటీఆర్ పూర్తి స్థాయిలో కూడా దీని మీద స్పందించింది. ఏమని స్పందించిందంటే మళ్ళీ ఫినిక్స్ మాదిరిగా పుంజుకుంటామంటూ కేటీఆర్ చెప్పిండు. ఏంది, దాదాపుగా పార్టీ స్థాపించిన ఇరవై నాలుగేళ్ల సుదీర్ఘ పోరాటం తర్వాత ఎన్నో ఎత్తుపల్లాలు చూసామని గుర్తు చేశారు. అద్భుతమైన విజయాలతో పాటు అనేక ఎదురు దెబ్బలు ఎదుర్కొన్న అనుభవం పార్టీ ఉందన్న బీఆర్ఎస్ పార్టీ తమకు అనుకూలంగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడానికి మించిన గౌరవం, విజయం మారేది మారేది లేదని గుర్తు చేశారు. గతంలో ఎలా ఇలాంటి ఎదురు దెబ్బలు తిన్నప్పటికీ ప్రజాదరణతో బీఆర్ఎస్ పార్టీ పుంజుకున్న సందర్భాలు ఉన్నాయని చెప్పారు. తెలంగాణ సాధించడంతో పాటు ప్రాంతీయ పార్టీలుగా రెండు సార్లు అద్భుతమైన మెజార్టీ, రెండు వేల పద్నాలుగులో అరవై మూడు, దాంతోపాటు రెండు వేల పద్దెనిమిదిలో ఎనభై ఎనిమిది సీట్లు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది అంటే ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ కేసీఆర్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఏం ఉత్త ఆషామాషి పార్టీ అనుకోకూరి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంటంటే తెలంగాణ బిడ్డలారా దయచేసి ఎవడెవడో మాటలు పట్టుకోకుర్రి, వాస్తవాలను తెలుసుకోర్రి. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఓటమికి గల కారణాలు ఏంటిది అనేది మీరు అందరూ ఆలోచిస్తున్నారు. నేనేమంటున్నానంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి దాని యొక్క చరిత్ర చూడమని నేను అడుగుతున్నా. ఎందుకు అంటే అది ఇప్పటిది కాదు కదా చరిత్ర, ఈయన ఇరవై నాలుగేళ్ల పోరాటం అండి. ఇరవై నాలుగేళ్ల పోరాటానికి సంబంధించి ఇది చరిత్ర ఆప్తే ఆగేది కాదు కదా. ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. దయచేసి నేను చెప్పేది ఏంటి అంటే ఇక్కడ ఓటమికి సంబంధించిన బాధ్యత ఎవరు వహిస్తారు అనేది కూడా వాళ్ళు వాళ్ళు అంచనా వేసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది. ఇక్కడ డిపాజిట్లు కోల్పోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది, దాంతో పాటుగా ఎందుకు గెలవలేకపోయాం, మరి నాయకత్వ లోపమేంది, నేతలు ఏమంటున్నారు, మరి కార్యకర్తలు ఏమంటున్నారు, తెలంగాణలో ఇంకా కూడా పట్టం కట్టాల్సింది కాంగ్రెస్కే అని భావిస్తున్నారా, ఎందుకు ఢిల్లీ పార్టీలాగా మారిపోతున్నారు, ఎందుకు తమిళనాడు లాంటి పార్టీలకు సంబంధించి మన వాళ్ళు ఎందుకు పూర్తి స్థాయిలో పట్టం కట్టడం లేదు అనేది బాధాకరమైన విషయం. ఇక్కడ తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రాంతీయ పార్టీ వాదం, తెలంగాణ వాదం బ్రతికి ఉండాలి, లేకపోతే మనం జీవోత్సవంలా మారాల్సిన